మెగాస్టార్ అంటాము బాసు, ఏం యాక్టింగ్ చేసిండ్రా మా ప్రభాసు. ప్రభాసు దేవుడికి ఇస్తాము హారతి. ఏం సినిమా తీసినావయ్యా మారుతి, వామో అన్న. ఈ సినిమాలో కలికి సలార్లో మన ప్రభాస్ విషయం అన్న వన్ మ్యాన్ షో అన్న, టూ ఆఫ్ the end మా ప్రభాస్ అన్న ఉంటాడు, ప్రభాస్ అన్న ఉంటాడు అన్న. ఇండియన్ సినిమాకి బాసు మన ప్రభాసు అన్న. నేనన్నా ఒకప్పుడు బుజ్జిగాడు మున్నా అలాంటి దాంట్లో మన మిర్చి సినిమాలో రొమాంటిక్ బాయ్ చేసిన అన్న. ఈ సినిమాలో ప్రభాస్ గారిని చూపించిన విధానము, ఆ లుంగి కట్టుకోవడము, ఆ డార్లింగ్ డార్లింగ్ అనుకుంటే అప్పటి సినిమాలో నాకు గుర్తొచ్చిన భయ. ఎందుకంటే ఈ మధ్యలో అన్నాకి అసలు అమ్మాయిలే దొరుకుతలేరు. సలార్ సినిమాలో ఆ హీరోయిన్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియదు, కలికిలో ఆ హీరోయిన్ ఉందో లేదో కూడా తెలియదు. కానీ దీంట్లో 1 2 ముగ్గురు హీరోయిన్లు తీపిచ్చి హీరోయిన్ దింపిండు భయ్యా. అబ్బా ఆ మల్వికా మోహన్ వామో, ఆ హీరోయిన్తో రొమాంటిక్ సీన్ ఉంటుంది భయ్యా. నాకైతే నేను రొమాంటిక్ బాయ్ని చూడాలా, ఒక లవర్ బాయ్ని చూడాలా, ఒక క్యూట్ బాయ్ని ప్రభాస్ని మిస్ అయినారా మిస్ అయినా అనిపించాడు. కానీ రాజా సాబ్లో ఫుల్ ఫీల్ అయింది భయ్యా, నాకైతే బాగా నచ్చింది. ఈ పండుగకి భయ్యా మన రాజా సాబ్ని ఎలా చూపించాలో అలా చూపించారు. మెయిన్గా భయ్యా సినిమాలో నాకు నచ్చింది ఏంటంటే భయ్యా ఒక హాస్పిటల్ సీన్ భయ్యా. ఆ హాస్పిటల్ సీన్ ఎమోషనల్గా నానమ్మ కోసం అంటే మనవడు ఆ దృశ్య శక్తి ఎలా ఇదే చేస్తారో సినిమాలో చూపించారు భయ్యా. అది నాకు బాగా నచ్చింది. ప్రతి ఒక్కరు నచ్చేసే భయ్యా, ప్రతి ఎపిసోడ్ బాగుందన్న. సినిమాలకి రండి భయ్యా చూడండి. గోదావరికి ఫేమస్ పులస, మా ప్రభాస్కి లేదు సాటి తెలుసా. రాత్రి తింటా రోటీ, ప్రభాస్కి లేదయ్యా పోటీ పోటీ. ఇది అన్న సినిమా. నేనైతే భయ్యా ఎక్స్పెక్టేషన్ ఏం పెట్టుకోండి భయ్యా, మీరు ప్రభాస్ని చూడాలన్నా ఒకటే భయ్యా, ప్రభాస్ ఈ సినిమాలో కమెడియన్గా, ఎంటర్టైన్మెంట్గా, ఒక రొమాంటిక్ బాయ్గా, ఒక క్యూట్ బాయ్గా, అంటే సినిమాలో ఏం కావాలి భయ్యా, నెగిటివ్ రివ్యూ చెప్పకండి. మనం సినిమా కోసం మనకి ఏం కావాలా, entertainment, రొమాన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చాలిగా.